శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం Mithuna rasi వారికి మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి మధ్యలో జరిగే పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు ప్రత్యేకంగా ఈ వారంలో ఈ పక్షంలో రవి దశమ స్థానంలోకి ప్రవేశించడం జరిగింది. ఆల్రెడీ అప్పటికి మూడు గ్రహాలు ఉండగా నాలుగో గ్రహంగా ఈ రవి సంక్రమణం జరిగింది. ఇక్కడ మనకి Mithuna rasi వారికి రవి తృతీయాధిపతిగా ఉండడం జరుగుతుంది. అలాగే బుధుడితో కలిసి ఉన్నప్పుడు బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. అంటే Mithuna rasi వారికి తెలివితేటలు, అలాగే మంచి బలాన్ని, అదృష్టాన్ని రవిగ్రహం ద్వారానే రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈ Mithuna rasi వారి జాతకంలో బుధాదిత్య యోగం అన్నది ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఆ ఉన్నప్పుడే వీళ్ళు జీవితంలో చాలా ఉన్నత స్థాయికి రాగలుగుతూ ఉంటారు. ఈ బుధాదిత్య యోగం లేని జాతకాలు కొంతవరకు పైకి రావడానికి కష్టపడవలసి ఉంటుంది. అటువంటి తృతీయాధిపతి దశమ స్థానంలోకి రావడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి బుధుడితో కలిసి ఒక నిపుణ యోగం ఏర్పడింది. అంటే మీలో ఉన్నటువంటి టెక్నాలజీ పెరుగుతుంది. ఎటువంటి సమస్యనైనా సాల్వ్ చేద్దామనే ప్రయత్నం నెరవేరుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో మార్పు కూడా అవకాశాలు ఉంటాయి. అంటే ఇంచుమించుగా మనకి నెల రోజులు అక్కడ రవిగ్రహం సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో మీకు రవి అక్కడ దిగ్బలుడై ఉండడం వల్ల చాలా ఉద్యోగంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, అథారిటేటివ్గా ఉంటారు. మీ యొక్క పవరు పెరుగుతుంది, అధికార హోదా లభిస్తుంది. ఫర్ the same time ఏదైనా బాధ్యత పెరగడం కానీ, అదనపు బాధ్యతలు రావడం కానీ, వృత్తిలో చాలా బిజీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ రాశ్యాధిపతి బుధుడు దశమ స్థానంలో ఉన్నప్పుడు జాతకుడు స్వయం కృషితో జీవితంలో పైకి రావడానికి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఈ బుధుడికి నీచభంగ రాజయోగం ఏర్పడడం అన్నది ఈ పక్షంలో ప్రత్యేకత. ఎప్పుడైతే ఈ బుధుడు నీచభంగ రాజయోగం కలిగిందో ఆటోమేటిక్గా గతంలో మీరు ఏదైనా ఒక ఉద్యోగానికి ప్రయత్నం చేసి ఫెయిల్ అయి ఉంటే, అంటే మీ అర్హత లేదనో ఇంకోటనో వాళ్ళు రిజెక్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మళ్ళా మీకు ఆ అవకాశం వాళ్ళకి వాళ్ళుగా వచ్చి మిమ్మల్ని ఆ పదవిలోకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో మిమ్మల్ని అవమానించిన వాళ్ళు తిరిగి మిమ్మల్ని అందలం ఎక్కించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఇది మీరు కొత్త కోర్సులు నేర్చుకోవాలన్నా, రీసెర్చ్ లాంటి ప్రయత్నాలు చేయాలన్నా ఇది అనుకూలిస్తుంది. ఇక ఉన్నత విద్య అన్నది సరే సరే, ఈ రాశిలో ఎవరైతే సినిమా, టీవీ, మీడియా రంగాల్లో ప్రవేశిద్దాం అనుకున్నారో వాళ్ళకి ఇది చాలా అనుకూలిస్తుంది. కేవలం నటనలోనే కాకుండా అటు స్క్రిప్ట్ రైటింగో, సాంగ్సో, మ్యూజిక్కో ఏదో ఒక కళలో ఆరితేరి ఉన్నవారికి ఈ సమయంలో గుర్తింపు రావడం జరుగుతుంది. ముఖ్యంగా డాన్సర్లకి, హీరోయిన్స్కి ఎక్కువ అవకాశాలు ఈ సమయంలో కనబడుతూ ఉంటాయి. ఈ రాశిలో ఉన్నటువంటి మగవారి కన్నా స్త్రీలకి ఎక్కువ ఉపాధి అవకాశాలు కానీ, వారికి మంచి హోదా కానీ లభించే అవకాశం ఉంది. అలాగే చాలా వరకు వివాహ ప్రయత్నాలు ఫలించడం కానీ, ఉన్నత విద్యలో ప్రవేశం కానీ జరిగే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా మీకు కాకపోయినా మీ భర్త గారికి ఎక్కువ హోదా పెరగడం వల్ల అది మీకు చాలా వరకు గర్వకారణంగా ఉండే అవకాశం ఉన్నది. ఇక మిగతా గ్రహాల స్థితి పరిశీలించినప్పుడు చాలా కాలంగా మీరు స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం నెరవేరుతుంది. అలాగే మీ యొక్క వ్యక్తిగత విద్య కొరకు కానీ, పుణ్య కార్యక్రమాల కొరకు కానీ, దాన ధర్మాల కొరకు కానీ రహస్యంగా ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెడతారు. సంతానం కొరకు కానీ, సంతానం అభివృద్ధి కొరకు కానీ మరి ధనవ్యయం జరుగుతుంది. భార్య లేదా భర్త యొక్క సంతోషం కొరకు కానీ, వారి ప్రయాణాల కొరకు కానీ, వారికి కావాల్సినటువంటి సదుపాయాలు చేయడంలో మీరు ఎక్కువ శ్రద్ధ పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఏదేమైనా ఈ Mithuna rasi వారికి అన్ని గ్రహాలు కూడా ఫలితాన్ని ఇచ్చే స్థానంలోనే ఉండడం జరుగుతుంది. ఇక శని కొన్ని రోజుల పాటు భాగ్యస్థానంలో సంచరిస్తూ అతి తొందరలో దశమ స్థానంలోకి ప్రవేశించడం, ఇవన్నీ కూడా జాతకుడికి వృత్తి విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో ఏదో ఒక ఖచ్చితమైనటువంటి మార్పు అన్నది రావడం జరుగుతుంది. అది మీ మీ స్థాయిని బట్టి మరి రవి ఇన్వాల్వ్మెంటు, శని ఇన్వాల్వ్మెంట్ ఉండడం వలన ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం చేస్తున్న వారికి ఎక్కువ ఫలితం ఉండే అవకాశం ఉంది. ఈ గ్రహాల ప్రభావాన్ని నుంచి తప్పించుకునే వాళ్ళకి మరి ప్రతి నెలలో కూడా రెండు ముఖ్యమైనటువంటి దినాలు రావడం జరుగుతూ ఉంటుంది. అందులో సంకష్టాల చతుర్థి ఈ నెల పద్దెనిమిదో తారీఖున రాబోతుంది.
అలాగే మాస శివరాత్రి ఇరవై ఎనిమిదో తారీఖున ఇదే నెలలో రావడం జరుగుతుంది. మొన్న ఫిబ్రవరి నెలలో మహాశివరాత్రి పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళా ఈ మాస శివరాత్రి నుంచి వరుసగా మళ్ళా మహాశివరాత్రి దాకా ఎవరైతే క్రమం తప్పకుండా ఈ పన్నెండు మాస శివరాత్రులు ప్రతి నెల ప్రదోషవేళ శివునికి విధి విధానంగా అభిషేకం జరిపించి ఆ రోజు కొద్దిగా వీలైతే ఎవరికన్నా బీదలకో ఎవరికో కొద్దిగా దానం చేసి మీరు ఒక నియమంగా ఆ రోజు ఉండడం వల్ల మళ్ళా మహారా మహాశివరాత్రితో ఈ పన్నెండు పూర్తి చేసుకుంటే ఇంచుమించుగా మీరు మళ్ళా తర్వాత జీవితంలో ఏ శివరాత్రి చేయకపోయినా పర్వాలేదు, అంతటి గొప్ప ఫలితాన్ని రావడం జరుగుతుంది. కాబట్టి అదృష్టవశాత్తు మరి ఈ నెలలో మీరు ఖచ్చితంగా ఈ మాస శివరాత్రి వ్రతాన్ని ప్రారంభించే ప్రతి నెల మీకు అనుకూలిస్తుంది. అలాగే ఇదే నెలలో మనకి ఈ పక్షం చివరిలో వస్తున్నటువంటి ఉగాది, ఈ ఉగాది రోజు ప్రతిదీ పండగ చేసుకుంటారు. కానీ ఏదో ఒక సంకల్పాన్ని మీరు ఈ సంవత్సరం పెట్టుకుంటే ఆ సంకల్పం కోసం ఏదో ఒక సేవింగ్స్ లాంటిది చేస్తూ ఉండాలన్నమాట. అదేనా ఏ సంకల్పం అయినా మనీతో కూడుకొని ఉంటుంది కాబట్టి ప్రతిసారి కొంత ధనాన్ని ఈ ఆ సంకల్పం కోసం దాన్ని దాన్ని పూర్తి చేసుకుంటే ఏదో మంచి సంకల్పం చేసుకుంటే దానికి కూడా మీకు ఈ ఉగాది మంచిగా జరుగుతుంటుంది. ఈ మాస శివరాత్రులు ప్రతీ నెల చేసుకుంటే మరి ప్రత్యేకంగా మళ్ళీ ఇంకేమీ చేసుకోక్కర్లేదు. ఇవి చేసుకుంటే మొత్తం మూడు వందల అరవై రోజులు చేసుకున్న ఫలితం మీకు పొంది మరి చక్కని ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొందుతారు. ఇందులో ఈ ఏలినాటి శని ఉండాలి, అష్టమ శని ఉండాలి, అలాంటిది ఏం అక్కర్లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక భావంలో ఏదో ఒక విధంగా శని భగవానుడు కష్టాలు పెడుతుంటాడు. అంటే కష్టం అంటే అది మిమ్మల్ని క్రమశిక్షణలో పెడుతుంటాడు అనమాట. ఈ క్రమశిక్షణలో పెట్టే విధంలో అది కష్టం అనిపిస్తూ ఉంటుంది. అందువలన ఏంటంటే శని ఇచ్చిన ఏ ఫలితాన్నైనా దాన్ని మీరు పాజిటివ్గా తీర్చుకొని, అమ్మాయి ఇక్కడితో ఈ బాధ్యత మనకు వదిలింది, ఈ రుణం తీరింది అనుకుంటే ప్రతిదీ కూడా మీకు ఆనందంగా సంతోషంగానే కనబడుతుంటుంది. కాబట్టి మరి చక్కగా ఈ పన్నెండు మాస శివరాత్రులు ఆచరించండి. అయితే కొంతమంది బాగా తెలివైన వాళ్ళు, కొద్దిగా మనీ ఎక్కువ రొటేషన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పన్నెండు మాస శివరాత్రులకి ఏదో శివాలయంలో శివరాత్రికి రెండు వందల యాభై చెప్పుకుని మూడు వేల రూపాయలు కట్టేసామండి, ఇక మేము పన్నెండు చేసినట్టే కదని చెప్తూ ఉంటారు. అది దానివల్ల మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగం లేదు. మీరు ఏదైనా అవకాశం ఉంటే స్వయంగా శివాలయాన్ని దర్శించి కనీసం ఒక పది రూపాయలతో కొబ్బరికాయ కొట్టినా పర్లేదు, కానీ ఈ పెయిడ్ అమౌంట్లు అలాంటివి చేయడం వల్ల మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. పైపెచ్చి భగవంతుడిని ఏదో అవమానం చేసిన అంటే గుడి మెయింటెనెన్స్కి దానికి ఉపయోగపడుతూ ఉంటుంది, బట్ శ్రద్ధ ఇంపార్టెంట్ అని మా ఉద్దేశం. కాబట్టి ఆ కారణం వల్ల ఎవరైతే మంచి ఫలితం కావాలనుకుంటారో వారు ప్రతీ నెల విధి విధానంగా చేసుకోండి. ఎప్పుడన్నా మధ్యలో ఒక నెల మనం చేయలేకపోతే ఆ నెలలో మీరు టెంపుల్లో పేమెంట్ చేసి ఎక్కడున్నా శివుడికి దండం పెట్టుకుంటే అదొక ఫలితం తప్ప ఈ టోటల్గా పన్నెండు నెలలకి ఒకేసారి కట్టేసి ఆ రసీదు జేబులో పెట్టుకుంటే ఆ పుణ్యం మన జేబులోకి ఏం రాదు. స్వస్తి.